ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అని మన సబ్స్క్రైబర్ చెప్పేంత వరకు కూడా నాకు తెలీదు. జ్యోతి గారు తన చిన్నతనంలో వదిలేసి వెళ్ళిన తన తల్లి గురించి, ఆ తర్వాత తను ఫేస్ చేసిన సంఘటనలు మొత్తం కూడా మనతో షేర్ చేసుకున్నారు. హాయ్ అండి, నా పేరు జ్యోతి. మా అమ్మ మా నాన్నకి అసలు జాతకాలు, వయసు ఏది చూడకుండా పెళ్లి చేశారు. అయితే ఇద్దరికి కూడా twenty five years age difference ఉంది. మా నాన్నేమో ఫుల్ డ్రింక్ చేస్తాడు. వాళ్ళ పెళ్ళైన వన్ ఇయర్కే నేను పుట్టాను. నేను పుట్టిన టూ ఇయర్స్కి మా చెల్లెలు పుట్టింది. అయితే తను పుట్టుకతోనే మాటలు వచ్చేవి కాదు, సైకిల్తోనే మాట్లాడేది ఎప్పుడు కూడా. కానీ మా అమ్మ నాన్న కంటే నేనంటేనే చాలా ఇష్టం తనకి. ఎవరైనా నన్ను ఏదైనా అన్నారనుకోండి, వాళ్ళ మీద మీదకి వెళ్ళేది, కొరికేసేది. ఎప్పుడు నా వెనకే ఖా ఖా అంటూ తిరిగేది. మాటలు రావు కదా సరిగ్గా, అందుకని. తనకి సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు హెల్త్ బాగా పాడైపోయి అందరికీ దూరం అయిపోయింది.
మా
అప్పటి వరకు నాతోనే ఉండే నా చెల్లెలు ఒకరోజు ఇంట్లో వామిటింగ్ చేసుకొని పడిపోయింది. అసలు నాకేం అర్థం కాలేదు. అప్పుడు నా ఏజ్ ఎయిట్ ఇయర్స్ ఉంటుందేమో. ఇంట్లో ఎవ్వరూ లేరు. నాకేమో తెలియక మా చెల్లెలు అలా వామిటింగ్ చేసుకుంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోయాను. అది తలుచుకుంటే ఇప్పటికీ కూడా నాకు చాలా భారంగా ఉంటుంది. ఎవరినైనా పిలుచుంటే బాగుండేదేమో, మా చెల్లెల్ని హాస్పిటల్కి తీసుకువెళ్లే వాళ్ళేమో అని ఇప్పటికీ నన్ను నేను క్షమించుకోలేను.